మనకి అమ్మఒడి, రుణమాఫీ, ఆసరా, చేయూత ఇలా ఎన్నో పథకాలు గవర్నమెంట్ పెట్టింది. గవర్నమెంట్ నుంచి వచ్చిన పథకాలన్నీ ప్రతి ఇంటికి వచ్చాయి. మన సంఘాల్లో ఉన్న ప్రతి సభ్యురాలికి వచ్చినట్టే. ఇప్పుడు ఈ మీటింగ్ పెట్టారు దేనికంటే ప్రభుత్వం పెట్టింది. జగన్ గారు 3 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నారట ఈ పాదయాత్ర. మరి ఇంకా మీకు కంటిన్యూ వస్తూనే ఉన్నాయి ఈ పథకాలు. ఇప్పుడు ఈసారితో కాదు, ఆగదు కదా, ఇంకా వస్తూనే ఉంటాయి. కాబట్టి ఇది మన నాయకులు చిన్నప్పలనాయుడు గారు ఇంకా నాయకులు వస్తారు ఉదయాన్నే 7 గంటలకి. వాళ్ళతో మనం పాదయాత్ర చేయాలి. వాళ్ళ వెనకాల ఏ ఒక్క సభ్యురాలైనా సరే రాకుండా ఉండి ఏ ఒక్కరు వెనకాతల మధ్యలో వెళ్ళిపోయినా నేను ప్రతి ఒక్కరి పేరు రాసుకుంటాను. ప్రతి ఒక్కరి ఆధారం నేను తీసుకోవాలి, ఎందుకంటే ఆన్లైన్ చేస్తున్నాను. మేము ప్రతి ఒక్క సంఘం లోన్లు తీసుకొని ఉన్నారు, కొత్త సంఘాలైనా పాత సంఘాలైనా. మీకు రుణమాఫీ అది 0 వడ్డీ రావాలంటే, మీకు తిరిగి వడ్డీ రావాలంటే నేను ఆన్లైన్ చేయాలి. నాకు ఆన్లైన్ అప్పచెప్పారు, ఇది మెప్మా వాళ్ళు అప్పచెప్పారు ఆన్లైన్. ఇది ప్రభుత్వానికి కాదు, సంబంధించి కాదు. నేను ఆన్లైన్ చేయాలంటే ఇప్పుడు నాకు చిన్న పిల్లగాడు నాకు ఇచ్చిన ఈ గైడెన్స్ నేను ఫాలో అవ్వాలి. ఎప్పుడు మీ సభ్యులందరినీ నేను గైడెన్స్ ఇచ్చి మీరందరినీ వాళ్ళ వెనకాతల, నాయకుల వెనకాతల లాస్ట్ పూర్తయ్యే వరకు ఒక్కళ్ళ ఇంటికి వెళ్ళకుండా ఉండాలి. అది పూర్తి చేయాలి, అది మన బాధ్యత. కాబట్టి అది నేను మాట ఇచ్చి వచ్చాను అక్కడ. లేదంటే మేము ప్రశాంతి నగరం బాగా చాలా బాగా చేస్తాం మీకు, ఎందుకంటే నేను అన్నాను. నా మాట నిలబెడతారా లేదో అది మీ ఇష్టం. నేను ఆధార్ మట్టుకు అంత పూర్తయ్యాక ఆధార్ కలెక్షన్ చేసుకుంటాను. ఏ ఒక్కరు వెళ్ళిపోయినా వాళ్ళ పేరు నోట్ చేసుకొని వాళ్ళకి నేను ఆన్లైన్ చేయను. ఎందుకు రాలేదు నాకు అని అడగడానికి, ప్రశ్నించడానికి లేదు.